మంగళగిరి ప్రజలకి నయా పైసా చేయలేనప్పుడు ఎందుకు నారా లోకేష్ని ఎన్నుకోవాలి? ఎందుకు లావణ్యాన్ని ఎన్నుకోవాలి? అంటే వీళ్ళ తాతలు, తండ్రులు ముఖ్యమంత్రులు, మంత్రులు కాబట్టి ఎన్నుకోవాలా? ఈ రాష్ట్రంలో దళిత బిడ్డలకి, ఈ రాష్ట్రంలో బహుజన బిడ్డలకి, డబ్బు లేని బిడ్డలకి ఓటడికి హక్కు లేదా? ఎమ్మెల్యేలుగా ప్రజాస్వామ్యంలో ఎంపీలుగా పనిచేసే ప్రభుత్వంలో పనిచేసే అర్హత లేదా? అంటే ఎంపీగా 100 కోట్లు, ఎమ్మెల్యేగా 50 కోట్లు ఖర్చు పెడితేనే రేపొద్దున ఎమ్మెల్యేలుగా శాసనసభలో ఉండాలా? కాదు ప్రజల. నువ్వు చేసినటువంటి ఒక్క కార్యక్రమం చూపించు. చేనేత కార్మికులకు చేసినటువంటి ఒక్క కార్యక్రమం చూపించు. ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ బిడ్డలకు సంబంధించినటువంటి భూముల తాలూకా రోడ్ల, రైల్వే స్థలాలను ఆక్రమించుకొని 30, 70, 80 సంవత్సరాల క్రితం ఇల్లు కట్టుకున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఏ రోజు ఏ క్షణంలో బుల్డోజర్ వచ్చి పడగొడతారో తెలియని పరిస్థితిలో బిక్కుబిక్కుమంటూ బతుకుతుంటే, ఈ రాష్ట్రంలో దళిత బిడ్డల ఓట్లతోటి గద్దెనెక్కి వాళ్ళని బానిసలుగా మార్చి ఈరోజు వాళ్ళ సమస్యలను గాలికి వదిలేసి తిరిగినటువంటి నీవు ఈ రాష్ట్రంలో ఈ కాన్స్టిట్యున్సీలో ఓట్లు అడిగే అర్హత నీకు ఎక్కడుంది? నీ క్యాండిడేట్ని పంపించి ఓట్లు అడిగే అర్హత ఎక్కడుంది? ఊరు పేరు మీకు ఏదో వాళ్ళ తాతగారు మినిస్టర్గా చేశారు కాబట్టి మీకు ఓటేయాలా? లేకపోతే ఈ రాష్ట్రంలో మీరు కొట్టి చంపి వాళ్ళ సమాధుల మీద మీ పార్టీ నిర్మించుకున్నటువంటి కాబట్టి మీకు ఓటేయాలా? ఈ రాష్ట్రంలో కనీసం పట్టుమని తట్ట మట్టేసి ఒక బిల్డింగ్ కూడా కట్టలేని మీకు ఓటేయాలా? అమరావతిని చావగొట్టి అమరావతిని చంపేసి మూడు రాజధానులు అంటూ మూడు ప్రాంతాలను కూడా ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయకుండా అటు రాయలసీమని చంపేశావు, ఇటు ఉత్తరాంధ్రని చంపేశావు, ఇటు మధ్యాంధ్రని చంపేశావు. నీకు ఎందుకు ఓటేయాలయ్యా? ఈ సందర్భంలో ప్రజలందరూ ఒకటే మాట అంటున్నారు, సార్ మార్పు కావాలి. ఎందుకు కావాలి మార్పు అంటే చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు చేసే ఉద్యోగాలు చేద్దాము అంటే వాలంటీర్ ఉద్యోగాలు తప్ప ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, జాబ్ క్యాలెండర్ లేదు. బీటెక్లు ఎంటెక్లు చదివిన పిల్లలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 30 లక్షల మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. బీటెక్లు ఎంటెక్లు చేసినటువంటి విద్యార్థుల పిల్లలు హైదరాబాద్లో, కర్ణాటకలో, తమిళనాడులో 5,000 10,000 రూపాయలకి డీటీ ఆపరేటర్లుగా పనిచేస్తున్నారు. 2014 నుంచి 2024 వరకు సార్ ఎవ్రీ ఇయర్ 1,14,000-15,000 మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు రిలీవ్ అవుతారు సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల నుంచి. 1,15,000 మంది రిలీవ్ అయితే సార్ 500 ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేవు సార్. అంటే 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాల్లో ఒక్క కంపెనీలో ఒక్క ఇంజనీరింగ్ ఉద్యోగం లేకపోతే సంవత్సరానికి 1,25,000 1,20,000 మంది రిలీవ్ అవుతుంటే 20,000 మంది 1,20,000 మంది ఎక్కడికి వెళ్ళాలి సార్? తమిళనాడు, కర్ణాటక, బెంగళూరు, పూణే ఉద్యోగాలకి 5,000కి 10,000కి డీటీపీ ఆపరేటర్లకు వెళ్తున్నారు. ఉద్యోగాలు లేవు అనే సమస్య, రోడ్లు లేవు అనే సమస్య, దళిత బిడ్డల దగ్గరకు వస్తే లోన్లు లేవని సమస్య, వాళ్ళ బ్రతుకులు ఏంటో లేని సమస్య, ఇసుక లేదు అని నిన్న కొంతమంది కంప్లైంట్ చేశారు. ఎట్లా బ్రతుకుతున్నామో అర్థం కావటంలా. 10,000 రూపాయలు తీసుకొస్తే 3 పూట్ల తినేవాళ్ళు ఈరోజు 25,000 రూపాయలకు కూడా బతకలేని పరిస్థితుల్లో ఇన్ఫ్లేషన్ పెరిగింది. ఇవన్నీ సమస్యలే. సో ఈ సమస్య 4లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమరావతి రాజధానిగా డిక్లేర్ అవుతుంది. Jada Sravan kumar అధికారంలోకి వస్తే అమరావతి రాజధానిగా డిక్లేర్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 3 రాజధానులు కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతితో విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఆంధ్రప్రదేశ్ అమరావతిలో లెజిస్లేటివ్ క్యాపిటల్, కర్నూలులో జ్యుడిషియల్ క్యాపిటల్ అయిపోతుంది. సో అమరావతి ప్రజలు విజ్ఞతతోటి ఓటేసి రేపొద్దున అమరావతి మీద నిజమైన కమిట్మెంట్ ఎవరికి ఉంది? నేను మీరు అడిగిన ప్రశ్నకు ఇంకొక 2 నిమిషాల సమయం తీసుకుంటాను. 2014 నుంచి 2019 వరకు పరిపాలించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అమరావతి సర్వనాశనానికి కారణమైనటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకు తెలుగుదేశం ప్రభుత్వం కారణం అంటే 2014లో 15లో ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా అమరావతిని 9 నవనగరాల నిర్మాణంతో రాజధాని నిర్మాణం జరిగినప్పుడు అమరావతిని క్యాపిటల్గా అనౌన్స్ చేస్తూ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వ చట్టంలో పెట్టించుకోవటంలో తెలుగుదేశం ప్రభుత్వం విఫలం చెందింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన చారిత్రాత్మక తప్పిదం కారణంగానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమరావతి క్యాపిటల్గా లీగల్గా అప్రూవ్ కాలేదు కాబట్టి 3 రాజధానులు అనేటువంటి నాటకం ఆడుతుంది. సో ఈ రాష్ట్రంలో అమరావతి క్యాపిటల్గా మారటానికి, 3 రాజధానులు రావడానికి ఆద్యం పోసింది చంద్రబాబు నాయుడు. ఈరోజు అమరావతిలో ఉన్న 34,000 మంది ప్రజలు నష్టపోతున్నారంటే కారణం ఒకటే, వాళ్ళు అమరావతి రైతులు భూములు ఇచ్చినప్పుడు రీకాన్స్టిట్యూటెడ్ ప్లాట్స్ అంటే డెవలప్ చేసినటువంటి ప్లాట్స్ ఒక ఎకరం ప్రభుత్వం భూమి ఇస్తే, ప్రజలు ఇస్తే దాంట్లో 200 గజాలు ప్రభుత్వ భూమి మళ్ళీ రీకాన్స్టిట్యూటెడ్ ప్లాట్స్తో అమరావతి రైతులకు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో 200 కోట్లు 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే రీకాన్స్టిట్యూటెడ్ ప్లాట్స్ ఇచ్చే సందర్భంలో ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పసుపు కుంకుమ ఇచ్చారు. కానీ 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అమరావతి రైతులకు రీకాన్స్టిట్యూటెడ్ ప్లాట్స్ ఇవ్వని కారణంగా ఈరోజు అమరావతి రైతులకు ఒక్క ఎకరం భూమి కూడా రీకాన్స్టిట్యూటెడ్ ప్లాట్స్ ఇవ్వాల, వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, అమరావతి పట్ల చిత్తశుద్ధి లేదు, రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు. ఇలాంటి వాళ్ళు రేపొద్దున మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మరలా అమరావతి రైతులకు అన్యాయం జరగబోతుంది. సో అమరావతి రైతులకు అన్యాయం జరగకూడదు అంటే అమరావతి రైతులు అసెంబ్లీలో రేపు మాట్లాడేటువంటి ఒక ఎమ్మెల్యేని, మంచి ఎమ్మెల్యేని ఎన్నుకోవాలి, నిజమైన కమిట్మెంట్ ఉన్న ఎమ్మెల్యేని ఎన్నుకోవాలి. నేను అమరావతి రైతుల కోసం కమిట్మెంట్ అయి ఉన్నా, మంగళగిరి కాన్స్టిట్యున్సీ కోసం కమిట్మెంట్ అయి ఉన్నా కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదించమని కోరుతున్నాను. ఈ రాష్ట్రంలో పరిపాలించబడేటువంటి ప్రభుత్వానికి ప్రజా సంక్షేమం ఎజెండాగా ఉండాలి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే 2019 నుంచి 2024 వరకు ఒక్క కంపెనీ ఈ రాష్ట్రంలో రాల, ఒక్క ప్రైవేటు ఉద్యోగం సృష్టించబడాల. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి రాష్ట్రంలో సంక్షేమం ఇస్తున్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు ఒక నాణానికి రెండు కోణాలు వంటివి. ఇవి రెండు కూడా రాష్ట్రంలో కొనసాగాలి తప్ప కేవలం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి విద్యార్థులందరికీ డబ్బులు ఇచ్చేసేసి చావండి, మీరు కొట్టుకు చావండి అంటే రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడ ఉంటుంది? సో మా యొక్క పార్టీ ఎజెండా పేదవాడికి పండగలాగా ప్రతిరోజు ఉండాలి, రైతు రాజు అవ్వాలి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి, ప్రతి మహిళకి బ్రతుకుకు భరోసా కావాలి. 24 వరకే నువ్వేమో మమ్మల్ని మోసం చేస్తావా? దళిత బిడ్డల్ని మోసం చేస్తారు, ముస్లిం బిడ్డల్ని మోసం చేస్తారు, బీసీ బిడ్డల్ని మోసం చేస్తారు, రైతులను మోసం చేస్తారు, విద్యార్థులను మోసం చేస్తారు, మహిళల్ని మోసం చేస్తారు. దేనికోసం మీకు ఓటేయాలండి? చేనేత కార్మికులకి కనీసం పట్టుమని 10,000 రూపాయలు వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పావు, ఈరోజు మగ్గాలు ఇస్తానని చెప్పావు. నేర్చినటువంటి వాళ్ళ నేత కార్మికులకి నేర్చినటువంటి బట్టలకి కనీసం మద్దతు ధర లేకుండా అయ్యో రామచంద్రాన్ని కన్నీళ్లతో కాలం గలుపుకుంటూ అన్నం తిని బతుకుతుంటే చేనేత కార్మికుల పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ రోజైనా పట్టించుకున్నావా? మత్స్యకారుల పరిస్థితి ఏ రోజైనా పట్టించుకున్నావా? దళిత బిడ్డలుగా అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళకి ఒక్క లోన్ ఇచ్చావా? ఒక ఉన్నత విద్య చదవటానికి జీవో 77 ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి స్కాలర్షిప్లు మొత్తం రద్దు చేసినటువంటి నీకు ఈ రాష్ట్రంలో ఏ కమ్యూనిటీ వాళ్ళని ఓటు అడగటానికి నీకు అర్హత ఉంది అని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాను. మంగళగిరి కాన్స్టిట్యున్సీని దేశంలోనే నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా నుంచోపెట్టి భారతదేశంలో మంగళగిరి కాన్స్టిట్యున్సీలో జరిగిన అభివృద్ధి ఇంకొక కాన్స్టిట్యున్సీలో జరగలేదు అని చెప్పేటువంటి కమిట్మెంట్ నా దగ్గర ఉంది. ప్రజలందరూ ఆశీర్వదించగలిగిన కమిట్మెంట్ ప్రజల ముందు ఉందా, ప్రజల దగ్గర ఉందా అని నేను వారిని అడుగుతున్నా. ఒక్క రూపాయి అవినీతి లేకుండా పేదవాడు పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడితే కేవలం నీతిగా న్యాయంగా మాత్రమే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకొని ఒక్క భూమి కూడా ఆక్రమించుకోకుండా రాష్ట్రంలో కాన్స్టిట్యున్సీలో మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరిగినా 24 గంటలు 365 రోజులు ఫోన్లో అవైలబిలిటీ ఉంటా, ప్రత్యేకంగా అవైలబిలిటీ ఉంటా, ప్రత్యక్షంగా అవైలబిలిటీ ఉంటా, ఏ క్షణం ఏ అవసరమైనటువంటి శ్రవణ్ కుమార్ కావాలా? అహంకారంతో ఏసీ రూముల్లో కూర్చొని ఆత్మగౌరవంతో నడిచే నాలాంటి వాళ్ళని అవహేళన చేస్తున్నటువంటి నారా లోకేష్ కావాలా? లావణ్య కావాలా? రేపొద్దున వీళ్ళెవ్వరూ కూడా గెలిచిన మరుక్షణం ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ఈ కాన్స్టిట్యున్సీలో ఏ సమస్యను కూడా అడ్రస్ చేయరు. నేను మంగళగిరి ప్రజలు చాలా తెలివిగల ప్రజలు, విఘ్నులైనటువంటి ప్రజలు. వారు ఆలోచించి ఆలోచించి ఒక మంచి వ్యక్తికి ఓటేసేటువంటి ఆలోచనాత్మకమైనటువంటి ప్రజలు. అలాంటి ప్రజలను నేను వినయపూర్వకంగా కోరుతున్నా, అమ్మా మీ అమూల్యమైనటువంటి ఓటు ఆత్మగౌరవంతో నడిచే అంబేద్కర్ వాదిగా నాలాంటి వ్యక్తికి వేస్తే నిరంతరం రాజ్యాంగంలో చెప్పిన ప్రతి అంశం విధంగా నిరంతరం మీ సమస్యల కోసం మంగళగిరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం నేను పనిచేస్తాను. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఒక 5 సంవత్సరాలు ఒక పార్టీని చూశారు, ఇంకో 5 సంవత్సరాలు ఇంకో పార్టీని చూస్తున్నారు. రేపొద్దున వందల కోట్లతోటి మీ ముందుకు వచ్చి గాలం వేస్తారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి అమ్మా డబ్బులు? మన డబ్బులే. కానీ నేను మీకు డబ్బులు ఇవ్వలేను, కానీ భరోసాని ఇవ్వగలుగుతా 5 సంవత్సరాలు. మీకు సమస్య అంటే ముందొచ్చి నుంచుంటా.
ఏ సమస్య వచ్చినా ఈ రాష్ట్రంలో ఒక్క నిరుపేదకి, ఒక్క రైతుకి కూడా అన్యాయం జరగకుండా నేను చూసుకుంటా. ఈ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో ఏం జరిగినా నాకు, నేను ప్రత్యక్షంగా బాధ్యుని కాదు, కానీ మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ప్రతి రైతు పండించిన పంటకి మద్దతు ధర నేను ఇప్పిస్తా, కేంద్రంతో కొట్లాడిపిస్తా, అసెంబ్లీలో కొట్లాడిపిస్తా. అవసరమైతే స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ను అమలుపరిచే విధంగా సుప్రీంకోర్టులో కేసు వేసి కనీసం రాష్ట్రంలో మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ బిడ్డల పట్ల నా కమిట్మెంట్ని చూపించుకోగలను. సో నేను మంగళగిరిలో ప్రతి ఇంటికి వెళుతున్నా, ప్రతి ఇంటి సమస్యని నా సమస్యగా నేను భావిస్తున్నా. ప్రతిరోజు మీరు ఓటు వేసినా వేయకపోయినా రాబోయే 5 సంవత్సరాలు మంగళగిరిలో ప్రతి గడపలో శ్రవణ్ కుమార్ ఉంటాడు, మీ సర్వెంట్గా ఉంటాడు, మీకోసం ఉంటాడు. ఏ సందర్భంలోనూ కూడా అన్యాయం జరిగితే చట్ట ప్రకారం ఒక జడ్జిగా నిర్ణయం తీసుకుంటాను తప్ప ఒక వ్యక్తికి ఒక పార్టీకి కొమ్ము కాయను అని మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుతున్నా. నేను పోతే నువ్వు, ఇది బంతాట. 2014 నుంచి 19 వరకు పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు తంతేనేమో 23 సీట్లు ఇచ్చి అత్యంత దుర్మార్గమైన పరిపాలన చేశామని చంద్రబాబు నాయుడిని కాదు అని జగన్మోహన్ రెడ్డికి పరిపాలిస్తే, నువ్వు చేర్పిన నీరజాక్ష అని చెప్పి చంద్రబాబు నాయుడు కంటే వరస్ట్ పరిపాలన చేశాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలా అంటే చంద్రబాబు నాయుడు పెనంలో నుంచి పొయ్యి, పొయ్యిలో నుంచి పెనం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఆల్టర్నేటివ్ వద్దా? మంగళగిరి ప్రజలకు ఆల్టర్నేటివ్ వద్దా? అంటే ఈయన చంద్రబాబు నాయుడు కొడుకు కాబట్టి, మా నారా చంద్రబాబు నాయుడు కొడుకు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి మనవడు కాబట్టి ఈయన ఈ రాష్ట్రంలో కాన్స్టిట్యున్సీలో ఎన్ని దరిద్రాలు చేసినా, రాష్ట్రంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్న డబ్బు పెట్టి రేపు వందల కోట్ల రూపాయలు మంగళగిరిలో డంప్ చేసి ప్రజలందరినీ మోసం చేసి రేపొద్దున ఓట్లు తెచ్చుకోవాలని చూస్తుంటే ఇతన్ని మంగళగిరి ప్రజలు ప్రోత్సహిస్తారా? ఏం చేస్తారని అడుగుతున్నా. మంగళగిరిని రేపొద్దున మంగళగిరిలో మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తే ఏం చేస్తారు? ఈ 5 సంవత్సరాల్లో మంగళగిరి కోసం ఏం చేశారు? మంగళగిరి కోసం, మంగళగిరి ప్రజల కోసం ఏ విధమైనటువంటి పోరాటం చేశారు? ఈ రాష్ట్రంలో కరోనా సమయంలో రోడ్ల మీదకి వచ్చి మాస్కులు పెట్టుకొని డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలుపెట్టినటువంటి నా పోరాటం, మా పోరాటం 2024 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నిరవధికంగా కొనసాగింది. కొన్ని వేల ఎకరాలు, కొన్ని వేల కేసులేసి, కొన్ని వేల డిబేట్లో మాట్లాడి, మేధావులతో మదనం చేసి, వందల మీటింగులు పెట్టి, వందల పబ్లిక్ మీటింగులు పెట్టి 2019 నుంచి ఈ రాష్ట్రంలో నిరంతరం పేదవాడి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అమరావతి రైతుల కోసం, లా అండ్ ఆర్డర్ కోసం, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల కోసం పోరాటం చేసిన చరిత్ర నాది. డబ్బులు ఎక్కడ దొరుకుతాయా అని టికెట్లు అమ్ముకునే నీకు, రేపు మంత్రి అయితే ఏ కాన్స్టిట్యున్సీలోంచి ఎవడు ఎక్కడ డబ్బులు తీసుకొస్తాడా, ట్రాన్స్ఫర్లకు డబ్బులు తీసుకుందాం, పాలసీస్కి డబ్బులు తీసుకుందామని నీకు, పేద ప్రజలకి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా వాళ్ళ గురించి కనీసం చులకనగా మాట్లాడే నీకు, మీ నాన్నగారి పదవిని చూసుకొని, మీ తాతగారి లెగసీని చూసుకొని ఈ రాష్ట్రంలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అవ్వాలనుకున్న నీకు ఈ కమిట్మెంటు, ఈ కన్సిస్టెన్సీ ప్రజల మీద ఉందా?
నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో పోరాటం చేసిన వ్యక్తిని నేను. కరోనా టైంలో సైక్లింగ్లు చేసుకుంటే హైదరాబాద్లో నువ్వు మాస్క్ యోగా చేసుకుంటే మీ నాన్న కలిసి కూర్చొని ఈ రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేస్తే విద్యుత్ ఛార్జీల మీద పోరాటం చేసింది నేను. 10th class విద్యార్థులకి ఎగ్జామినేషన్ పెడుతుంటే కరోనా టైంలో పోరాటం చేసింది. జాబ్ క్యాలెండర్ కోసం పోరాటం చేసింది నేను. నవరత్నాల్లో కొన్ని వేల ఎకరాలు ప్రభుత్వ భూములు లాక్కుంటుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద పోరాటం చేసింది నేను. అమరావతి రైతుల కోసం పోరాటం చేసింది. నువ్వు కానీ మీ నాన్నగాని ఏ రోజున అమరావతి రైతుల కోసం పాటుపడ్డారా? అమరావతి రైతుల కోసం ఒక్కరోజు ఉద్యమం చేశారా? అమరావతి రైతుల కోసం ఒక్కరోజు అరెస్ట్